హలో అండి, బాగున్నారా అందరూ? ఈ వీడియో వచ్చేసి మా గల్లీలోని గణేషుని నిమర్జనం అన్నమాట. చూడండి, ఇది 8 o'clock అండి. 8 o'clock start అయింది కార్యక్రమం. అయితే 7 o'clockకే వినాయకుడిని ట్రాక్టర్లోకి ఎక్కించేశారు. 8 వరకు అందరు వచ్చి గేమ్స్ ఆడడము, అది ఇది ఆడడం స్టార్ట్ చేశారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మేమైతే కోలలు ఆడుతున్నాము. అయితే కోలలకు మాత్రం సాంగ్ పెట్టలేదండి, ఎందుకంటే కాపీరైట్ పడుతుంది కాబట్టి. ఇక్కడ చూస్తున్నారా, అందరం అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసినాము. పెద్దవాళ్ళందరము ఒకసారి కోలలు ఆడినాము, పిల్లలందరూ ఒకసారి కోలలు ఆడినాము. అందరు కలిసి బ్యాండ్కు మళ్ళీ డ్యాన్స్ చేసినాము. బాయ్స్ చేశారు, లడ్డు వేలం పాట అన్నీ చాలా బాగా జరిగింది. మేము చాలా ఎంజాయ్ చేసినాము మేమైతే. చూస్తున్నారు కదా, ఇక్కడ మేము అందరం ఆడుతున్నాం అన్నమాట. ఏదో అంత మంచిగా రాకున్నా ఏదో మాకు వచ్చిన దాంట్లో ఏదో అలా చేసామండి. మా డ్యాన్స్ని చూసి ఎవరు కామెంట్స్ చేయొద్దు. చూస్తున్నారు కదా, గల్లీ మెంబర్స్ అందరు కలిసి ఎంత మంచిగా ఆడుకుంటున్నామో. ఇట్లా వినాయకుని నిమర్జనం అప్పుడు వినాయక చవితి వచ్చిందంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. వినాయక చవితి అయిన నుంచి 9 డేస్ నిమర్జనం వరకు అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు ప్రతి ఊర్లోనూ ప్రతి సిటీలోనూ అంతటా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది పిల్లల గ్యాంగ్ అన్నమాట. ఈ నవరాత్రులు అయితే వినాయక చవితి వచ్చిందంటే ప్రతి ఊర్లో ప్రతి గల్లీలో ఎంజాయ్ అంటే ఎంజాయ్ అండి. సాయంత్రం కాగానే పూజలు చేసుకోవడము, పూజలు కాగానే ప్రసాదాలు తీసుకొని ఇలా కోలలు ఆడడము. మేమైతే 12 o'clock 1 o'clock వరకు కూడా ఆడుకున్నాము. 1 o'clock వరకు పిల్లలకైతే స్కూల్లో కూడా మస్తు నిద్ర వచ్చిందంట. అట్లా 1 o'clock వరకు మేల్కొండి కూడా అట్లా స్కూల్కి వెళ్తే అయినా మన పిల్లలు అయితే 9 డేస్ అయితే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేసేసారు. చూస్తున్నారు కదా. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్.
ఇక్కడ అందరు కోలలాట అయిపోయినాక లడ్డు వేలంపాట జరిగిందండి. లడ్డు వేలంపాట జరిగినాక ఫస్ట్ లడ్డు వచ్చేసి 71,000కి ఆకాష్ అక్షయ్ వాళ్ళు కొన్నారు. చూస్తున్నారు కదా, వాళ్ళకు లడ్డు ఎత్తి ఫోటోలు తీసి సన్మానం చేసి లడ్డు వాళ్ళ ఇంటికి బ్యాండ్ మేళంతోని వాళ్ళ ఇంటికి పంపించారండి. తర్వాత సెకండ్ లడ్డు వచ్చేసి సంతోష్ గౌడ్ వాళ్ళు కొన్నారు. చూస్తున్నారు కదా, ఇప్పుడు సంతోష్ గౌడ్కి ఎత్తుతున్నారు లడ్డు. సంతోష్ గౌడ్ వాళ్ళను కూడా బ్యాండ్ మేళంతో వాళ్ళ ఇంటి దగ్గర పెట్టేసి వచ్చారండి లడ్డూని. పోయినసారి కూడా వాళ్ళు తీసుకోవడం జరిగింది, ఈసారి కూడా తీసుకున్నారు. వాళ్ళకు లడ్డు తీసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుందంట, అందుకే ఈసారి కూడా తీసుకున్నారు. అయితే నేను కూడా ఎత్తుకుంటా అని నందిని అనడంతో పాటు నందినికి కూడా లడ్డు ఎత్తారు. ఈసారి అయితే మస్తు అంటే మస్తు. పోయినసారి అందరు రమ్మన్నారు కానీ నేను పోలేనండి. ఈసారి నిమజ్జనానికి నేను కూడా వెళ్ళాను. అయితే విలేజ్లో అయితే అబ్బాయిలే వెళ్తారు, అమ్మాయిలు వెళ్ళరు కదా. అయితే ఇక్కడ సిటీలో అందరు వెళ్తారంట, చాలామంది వెళ్ళిర్రండి. నేను వెళ్ళి చూసాక నేను కూడా షాక్ అయినా, ఇంతమంది వస్తారా అని. ఫస్ట్ టైం అండి నేను వెళ్ళాను. ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యాండ్కి డ్యాన్స్ చేస్తున్నాం మేము అందరము. పిల్లలు పెద్దలు అందరూ కలిసి ఎంజాయ్ చేస్తారండి. వినాయక చవితికి అంటే ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తారు.
చూస్తున్నారు కదా, అటువైపు బాయ్స్ ఇటువైపు గర్ల్స్ అందరు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇంటికి వచ్చేసరికి మార్నింగ్ 5 అయిందండి. మార్నింగ్ 5కి వచ్చి అసలు మేము నెక్స్ట్ డే మొత్తము పడుకొనే ఉన్నాము, లేవలేము అసలు. ఈవినింగ్ లేచినామన్నమాట. పిల్లలు కూడా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళలేదు అసలు. ఇక్కడ చూడండి మా పాపను ఒకసారి ఎంత బాగా డ్యాన్స్ చేస్తుందో. మా గొల్లపల్లిలా నిమజ్జనమైన నెక్స్ట్ డే ఇక్కడ అయిందండి. గొల్లపల్లి నిమజ్జనం కూడా నెక్స్ట్ డే పెడతాను. ఇతను నిరంజన్ రెడ్డి, నాకు మరిది అవుతాడు అనమాట. మేము గొల్లపల్లికి వెళ్ళినాం కదా, మా దగ్గరికి రండి మీరు కూడా అని చెప్తే మా అక్క వాళ్ళకు కూడా చెప్తే అక్క వాళ్ళు రాలేరు. అయితే మేము మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వస్తామని చెప్పారనమాట. ప్రస్తుతానికైతే నిరంజన్, జైపాల్, సాయి ముగ్గురు వచ్చారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మేమైతే వచ్చేసినాము ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరికి, చెరువు దగ్గరికి అయితే వచ్చేసినాము. అయితే మేము కార్లో వచ్చినాము. ట్రాక్టర్ పైన పిల్లలు బాయ్స్ వస్తున్నారు. మేము లేడీస్మి ఇంకా కొంతమంది 2 కార్లలో వచ్చినాము. ట్రాక్టర్ ఇంకా రాలేదు, అయితే కార్ స్పీడ్ వస్తుంది కదా, ట్రాక్టర్ రాలేదన్నమాట. మా ట్రాక్టర్ కోసం వెయిట్ చేస్తున్నాము. ట్రాక్టర్తో పాటు వెళుదాం చెరువు కాడికని. అయితే కాలు గుస్తున్నాయని అక్కడ షాప్లో కూర్చున్నారు. శిరీష, మల్లీశ్వరి వాళ్ళ కూతురు, మల్లీశ్వరి వాళ్ళ కూతురు అక్కడ కూర్చున్నారు. నేను వాళ్ళని వీడియో తీస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి అసలు. నైట్ టైంలోనే ఫుల్ అంటే ఫుల్, ఒక్కటి ఎంబడి ఒకటి మస్తు అసలు గణపతి, మస్తు గణపతులు వచ్చారండి. పోలీస్ వాళ్ళు అయితే ఫుల్ సెక్యూరిటీతోనే ఉన్నారు. పోలీస్ వాళ్ళు కూడా అడుగు అడుగున సెక్యూరిటీతో ఉన్నారు ఫుల్ అన్నమాట. నిమజ్జనం చేసే దగ్గరికి కూడా లేడీస్ని చిన్నపిల్లల్ని అలో చేయలేదు. ట్రాక్టర్ పైన కూడా ఇద్దరు ముగ్గురిని బాయ్స్ని మాత్రమే ఉంచి నిమజ్జనం చేయించారు. చూస్తున్నారు కదా, నెక్స్ట్ వచ్చేది మా గణపతి. చూస్తున్నారు కదా, దానిపైన ఫుల్ పిల్లలు, పెద్దవాళ్ళు అందరు ఫుల్ ఉన్నారు. మా పాప కూడా ఆ ట్రాక్టర్లోనే వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము ఇక్కడ కార్లో వచ్చిన వాళ్ళందరూ ట్రాక్టర్ రాగానే ట్రాక్టర్ వెంబడి వస్తున్నారు. చూడండి మా ఆయన పోయినసారి కూడా అందరూ ఇక్కడ పులిహోర ఉంది కదా, పులిహోర పంచుతున్నారనమాట. ఇక్కడ ఒక దగ్గర ట్రాక్టర్ ఆపి అక్కడ చెరువు దగ్గరికి అందరూ వస్తారు కదా, పులిహోర పంచుతున్నారు. ఇక్కడ చూడండి హనుమాన్ కూడా ఎంత పెద్దగా ఉన్నాడో సంగారెడ్డిలా. చూస్తున్నారు కదా, అడుగు అడుగున సెక్యూరిటీ ఉంది, పోలీసులు. అసలు ఫుల్ లైట్స్ పెట్టారు, అసలు నైట్ లాగా అనిపించలేదు, పగల్లాగానే అనిపించేది. చూసారు కదా ఎన్ని ట్రాక్టర్స్ వస్తున్నాయో, వస్తూనే ఉన్నాయి, ఎన్ని గణపతులు వస్తున్నాయో. అసలు మేము వెళ్ళినప్పుడే మస్తు వచ్చినాయి, ఇంకా మేము రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా మస్తు అంటే మస్తు వస్తున్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, అక్కడ లోపల చెత్త వెళ్తుంది కదా, చెత్త తీసుకొస్తున్నారు అది ఒక వెహికల్ లోపల వెళ్ళి. ఇక్కడ మా పిల్లలు చిన్న చిన్న గణపతులను నిమర్జనం చేద్దామని చిన్న గణపతులను తీసుకొని వీళ్ళే నిమర్జనం చేస్తున్నారండి. అయితే నేను వీడియో తీస్తున్నా, అయితే శిరీష పిల్లలతోని జాగ్రత్తగా నిమర్జనం చేపిస్తుంది. ఎంతసేపు మొక్కుతావు భక్తుడా, తొందరగా నిమర్జనం చేయి అంటే నవ్వుతున్నది వాళ్ళ మమ్మీ. ఆయన అప్పుడు వేస్తున్నాడు, ఏమేమో మొక్కుతూనే ఉన్నాడు ఆయన. చూస్తున్నారు కదా, మా గణపతి ఒక ట్రాక్టర్ లోపలికి వెళ్ళింది. ఇగో ఇట్లా నిమజ్జనం చేస్తున్నారండి. చిన్న చిన్న వినాయకులు ఉంటే 2 3 ఎన్ని పడితే అన్ని పెట్టుకొని నెమ్మదిగా కిందికి దించి 2 క్రేన్లతోనైతే నిమజ్జనం చేస్తున్నారు. ఇక్కడ పక్కన చెత్త ట్రాక్టర్ కూడా పెట్టారండి. వెంబడెంబడి పువ్వులు అది ఇది ఉంటాయి కదా, కాగితాలు అవి ఇవి ఎంబడెంబడి చెత్త ట్రాక్టర్లో వేస్తూనే ఉన్నారు. కేర్ఫుల్గా అసలు ఎవరిని వెళ్ళనీయడం లేదు. ట్రాక్టర్లో నుంచి వినాయకుడిని క్రెయిన్లో పెట్టంగానే అసలు ఇక ట్రాక్టర్ ముందుకు వెళ్ళిపోమంటున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే నలుగురు చూసుకుంటున్నారు అనమాట. లేడీస్ని అయితే మొత్తం ఇక్కడ ఒక తాడు కట్టారు, అటు నుంచి లోపలికి రానిస్తలేదు లేడీస్ని, చిన్న పిల్లల్ని. ట్రాక్టర్ వెంబడి కూడా వినాయకుని వెంబడి ఇద్దరు ముగ్గురిని పెద్దవాళ్ళను మగవాళ్ళను తీసుకున్నారన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే ఎప్పుడు చూడలేదండి. అయితే టీవీలలో ఫోన్లలో చూడడము, అక్కడ ఇక్కడ నిమజ్జనం చేస్తుంటే ఇదైతే లైవ్లో ఫస్ట్ టైం అండి. నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది అనమాట. ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నాను వినాయకుని నిమజ్జనం అని.
పోయినసారి కూడా అందరు రమ్మన్నారు కానీ నేను రాలేనండి, నాకు నిద్ర వస్తుందని పండుకున్నా. అయితే అందరు అన్నారు మంచిగా అనిపించింది అట్లా ఇట్లా రాలేమనేసరికి సరే ఈసారి పోదామని నేను ఇష్టంతో ఈసారి నా ఇష్టంతోనే నేను వెళ్ళాను. చూస్తున్నారు కదా ఆల్రెడీ ఎంత చెత్త ఇక్కడ లాస్ట్కి వచ్చేసిందో. బతుకమ్మ ఫెస్టివల్స్ అప్పుడు కూడా బతుకమ్మలు కూడా ఇక్కడ మస్తు డీజే లైట్స్ ఫోకస్ డెకరేషన్ అన్నీ సూపర్ చేస్తారంటండి. బతుకమ్మ అప్పుడు కూడా మంచిగా అవుతుంది. అంటే ఇక్కడ ఆడి చేసి మంచిగా వదిలి పెడతారంట. నేనైతే ఎప్పుడు రాలేను. మేము ఇక వినాయకుని నిమర్జనం అయిపోయినాక ఇక వెళ్తున్నామండి. వెళ్ళేటప్పుడు ఇక వచ్చే వాళ్ళు ఇంకా వస్తూ ఉన్నారు, ఇంకా వచ్చే గణపతులు వస్తూ ఉన్నాయి. ఇక్కడ చెరువులో అందరు ఫొటోస్ కూడా దిగుతున్నారు, మేము కూడా దిగినామండి ఫొటోస్. చూస్తున్నారు కదా పోలీస్ వాళ్ళు సెక్యూరిటీ వాళ్ళు ఎంత. అయితే పిల్లలు గణపతి ఎంబడి ట్రాక్టర్లో వచ్చిర్రు కాబట్టి చెప్పులు వేసుకోకుండా వచ్చిర్రండి. ట్రాక్టర్ అటు నిమజ్జనం అయినాక అటు నుంచి కింది నుంచి వస్తుంది అనమాట. మేము ఇటు నుంచి పైనుంచి వెళ్ళాలి కాబట్టి పిల్లలకు అదంతా సిమెంట్ సీసీ రోడ్ అనమాట. కంకర కుచ్చుకుంటుందంటే నేను మా పాపను ఎత్తుకున్న, శిరీష వాళ్ళ బాబుని ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్తున్నామండి మేము. అయితే కిందికి వెళ్ళినాక ట్రాక్టర్ వచ్చినాక మళ్ళీ ట్రాక్టర్లోకి వెళ్ళిర్రు వాళ్ళు. అయితే మస్తు అంటే ఫుల్ గుచ్చుకుంటున్నాయి అనమాట. దొడ్డు దొడ్డు కంకర ఉంది కింద అంతాగో చూస్తున్నారు కదా. ఇక్కడ చూస్తున్నారు కదా కార్లో చిన్నగా మంచిగా బ్లాంకెట్ వేసి ఎంత మంచిగా డెకరేషన్ చేసిర్రో, ఎంత మంచిగా కూర్చొని తెస్తున్నారో నిదానంగా గణపతిని. ఆ గణపతి కూడా ఎంత బాగుండు చూడండి. అయితే మా దగ్గర డూప్లికేట్స్ లోడ్స్ తెచ్చారండి పైసలు కూడా. అయితే మేము ఇట్లా లోడ్స్ డూప్లికేట్స్ లోడ్స్ పడేస్తే అందరూ పైసలు అనుకొని చీకట్లో తీసుకుంటారండి. మాకు బాగా మస్తు అంటే మస్తు జోక్స్ వేసిర్రు. వెనకాల వేరే అన్న వాళ్ళు కూడా తీసుకుంటే మా పైసలే అన్న అంటే మీ పైసలు అయితే తీసుకోండి అంటే వద్దన్న మీరే దావత్ చేసుకోండి అంటే వద్దమ్మా మీరే నగలు కొనుక్కుంటారు కదా కొనుక్కోండి అని జోక్ చేసారు. కొద్దిసేపు అలా జోక్స్ కూడా చేసుకుంటూ వచ్చినాం అనమాట వేరే వాళ్ళతోని. ఇక్కడ కిందికి వచ్చినాక ఇక టీ తాగేవాళ్ళు, టిఫిన్స్ తినేవాళ్ళు, ఐస్ క్రీమ్ తినేవాళ్ళు, అవి ఇవి స్నాక్స్ తిన్నారనమాట. ఇక్కడ జగ్గారెడ్డి వినాయకుని దగ్గర అయితే బ్యాండ్ మాలం ఇప్పుడు స్టార్ట్ అయింది. ఇది మార్నింగ్ 7 వరకు అట్లా నిమజ్జనం అవుతుండొచ్చు. అయితే మేము రివర్స్లో వెళ్ళేటప్పుడు 4:30 అలా అవుతుంది. అప్పుడైతే బ్యాండ్ స్టార్ట్ చేశారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత బ్యాండ్లతోని ఎంతమంది ఉన్నారో. ఏమేమి ఇక్కడ కొద్దిసేపు ఇక్కడ చూసి ఇంటికి వెళ్ళామండి. ఇంటికి వెళ్ళేసరికి అయితే 5 o'clock అయింది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క ఎంకరేజ్మెంట్ సపోర్ట్ నాకు చాలా అవసరము. ఏమైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి.